హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. మన సబ్స్క్రైబర్ అయిన విజ్ఞాన్ రిక్వెస్ట్ పైన మామిడికాయ పప్పును చూపించబోతున్నాను. ఈ పప్పు రైస్, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మామిడికాయ పప్పు కరెక్ట్గా చేస్తే వేరే కర్రీతో అవసరం లేకుండా ఈ పప్పుతోనే అన్నం మొత్తం హ్యాపీగా తినేయచ్చు. సో లేట్ చేయకుండా మామిడికాయ పప్పుని చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్పు కందిపప్పును తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి నీళ్లు పోసి గంటపాటు నానపెట్టుకోవాలి. ఇందులో రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ప్రెషర్ పోయాక మూత తీసి పప్పు కవ్వంతో మెత్తగా మెదుపుకోండి. పప్పుని ఇలా మెదుపుకున్నాక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మ్యాంగో తీసుకొని పీల్ తీసి ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు మామిడికాయ ముక్కలైతే సరిపోతుంది. ఇక్కడ నేను కప్పున్నర మామిడికాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. నేను తీసుకున్న మామిడికాయ పులుపు తక్కువ ఉంది కాబట్టి ఒకటిన్నర తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇందులో రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ మినప్పప్పు, మూడు నాలుగు ఎండుమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను వేసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులో పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ఉల్లిపాయ వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మామిడికాయ ముక్కలు కొంచెం మగ్గాక రెండు టీ స్పూన్ల కారంని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కచ్చా పచ్చగా దంచుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ వేసి మరొకసారి కలుపుకొని ఉడికించి పెట్టుకున్న పప్పులోకి వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక కప్పు వాటర్ని పోసుకోండి. ఇప్పుడు ఈ పప్పు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి రుచి చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. పప్పు ఇలా ఉడుకుతున్నప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని పక్కన కొంచెం వడియాలు పెట్టుకొని ఈ పప్పుతో తింటుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ మామిడికాయ పప్పుని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.